అందరికీ నమస్కారము. భారతదేశంలో వ్యవసాయం అయితే మన దేశ జనాభా రోజు రోజుకు పెరుగుతూ ఉంది. కాబట్టి ఆహార ధాన్యాల ఉత్పత్తి కూడా పెరగాలి. దానికి సంబంధించినంత విధంగా ఆహార పదార్థాల ఉత్పత్తి పెంచడానికి కొంతమేరకు వ్యవసాయ రంగంలో కొంత పెట్టుబడులు పెట్టడము, దాన్ని ఒక వ్యవసాయ రంగాన్ని కూడా ఒక పరిశ్రమగా గుర్తించి ప్రభుత్వం వాళ్ళకు సబ్సిడీలు, వేరే ఉద్యోగస్తులకు ఇచ్చినట్టుగా పెన్షను, మెడికల్ ఇన్సూరెన్సు అవి ఇస్తే వాళ్ళు ఇంకా ఎక్కువ చేస్తారు. అయితే గ్రామీణ ప్రాంతాల్లో ఈ వ్యవసాయం వలన కొంతమేరకు పేదరికం తగ్గుతుంది. కానీ ఎక్కువ యువకులలో అందరూ వ్యవసాయ కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు ఉద్యోగాలకు వెళ్ళిపోతూ పోవడం వలన వ్యవసాయము మీద చేసేవారు ఆ పాతకాలం వారే చేస్తున్నారు. అయితే నేను అనేది ఏంటంటే ఈ దేశ ఆర్థిక ప్రగతిలో వ్యవసాయ రంగం కూడా చాలా ఉపయోగంగా ఉంటుంది. తర్వాత పెరుగుతున్న జనాభాకు అవసరాలను బట్టి ఆహార పదార్థాల అవసరం ఉంది, ఆహార భద్రత అవసరం ఉంది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఈ వ్యవసాయ రంగం నుంచి వివిధ పరిశ్రమలకు సరిపోయే ముడి సరుకు కూడా వీరు సరఫరా చేస్తున్నారు. కాబట్టి వ్యవసాయ రంగాన్ని కొంతవరకు వాళ్ళకు సబ్సిడీలు, తర్వాత వాళ్ళకు ఆ పంటలకు సరిపోయే ఇవ్వడము అవి చేయాలి. మళ్ళీ ఏంటంటే ఈ యొక్క వ్యవసాయ ఉత్పత్తులు పెరిగితే మనమే వినియోగించుకోకుండా వేరే దేశాలకు ఎగుమతి చేయవచ్చు. కాబట్టి నేను అనేది ఏంటంటే రైతే రాజు. మన భారత ప్రభుత్వం కూడా వ్యవసాయాన్ని దేశ అభివృద్ధికి ఎలా ఉపయోగపడుతుందో చూసి వారికి తగు ప్రోత్సాహాలు ప్రోత్సాహకాలు ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. జై హింద్, జై భారత్.